గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీకు ప్యానల్లో ఉన్న పెద్దలు తులసిరెడ్డి గారికి, పెద్దలు సుధాకర్ రెడ్డి గారి, చూస్తున్న ప్రేక్షకులకు కూడా.
సార్ నమస్తే.
అసలు జగన్ అవినీతికి కారణం ఎవరని మీరు అనుకుంటున్నారు చెప్పండి?
ఇందాక సుధాకర్ రెడ్డి గారు చెప్పిన వాళ్ళ
మీరు మీరే కారణం, మీరే ఆంధ్రజ్యోతి తర్వాత ఈనాడే, ఈ రెండు పత్రికలే కారణం. వేరే రాజకీయ రీజన్ ఏముంది? మీరేదో వాళ్ళకి వ్యతిరేకంగా రాస్తున్నారనే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ దగ్గర పర్మిషన్ తీసుకొని ఈ పత్రికలు పెట్టడం కోసం ప్లాన్ చేసుకున్నారు. అది చేసుకునే క్రమంలో పనిలో పనిగా ఈ గిల్లుకుంటా కూడా పోయారు. ఎవరో ఆ కొద్దిమంది ఉంటారు తులసిరెడ్డి లాంటి వాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో కొద్దిమంది పెద్ద మనుషులు ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఎప్పుడు సపోర్ట్ చేయలేదు. నాకు తెలిసి రాజశేఖర రెడ్డి గారిని కూడా ఆయన సపోర్ట్ చేయలేదు. కొంత చేస్తుంటారు రాజశేఖర రెడ్డి గారిని.
ఎప్పుడు చేయలే.
కానీ జగన్ విషయంలో తులసిరెడ్డి గారు చాలా స్పష్టంగా ఉంటారు. మనం గమనించాల్సింది ఏంటంటే, ఏదో పత్రిక నీకు వ్యతిరేకంగా రాస్తుంది పత్రిక పెట్టాలనుకుంటే ఆఖరికి ఏం చేశారు, ఆ పేరుతోటే ఆ అంతకుముందు రఘురామకృష్ణరాజు గారు కానీ, లేకపోతే వాన్ పిక్ భూములు ఆయన కృష్ణప్రసాద్ ఆయన ఎవరు ఉన్నారు కదా ఆయన దగ్గర కానీ, లేకపోతే ఆ లేపాక్షి భూములు కానీ, ఇటాగా వాళ్ళు భూములు సంతర్పణ చేసి తద్వారా కిడ్ ప్రోకో చేసుకున్నారు. వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళకి వాస్తవానికి ఆ Bharathi Cements, రఘురామ్ సిమెంట్స్ని Bharathi Cements గా మార్చుకోవడంలోనే వాళ్ళకు ఒక స్ట్రాటజీ ఉంది. ఇక్కడ గమనించాల్సింది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బెరుకు లేదు. అంటే భయం అంటూ తెలియని బ్లడ్ నాదంటాడు మహేష్ ఒక సినిమాలో, ఆ టైపు. అందుకోసం ఆయన భూములు యథేచ్ఛగా రాసుకున్నారు. నా చేతిలో పెన్ను ఉంది, నా చేతిలో పవర్ ఉంది, నా చేతిలో అధికార యంత్రాంగం ఉంది, నేను సంతకం పెడితే ఏ ఐఏఎస్ కాదంటూ, ప్రిన్సిపల్ సెక్రటరీ కాదు. ఎందుకంటే ప్రిన్సిపల్ సెక్రటరీ అసలు మన వ్యవస్థే లోపం. ఎందుకంటే ఇన్ని కేసులున్న వ్యక్తికి సీఎం పోస్ట్ ఇస్తే ఆయన ఇది కాక ఇంకో రకంగా ఎడ చేస్తారు. కాబట్టి అసలు మన డెమోక్రటిక్ సిస్టంలో ఫెయిల్యూర్ ఇది. ఎందుకంటే వాస్తవానికి కూడా ఇన్ని కేసులు ఉన్న వ్యక్తిని ఆ ముఖ్యమంత్రి పదవి మీద కూర్చోబెట్టడం రాజ్యాంగ సంక్షోభానికే దారితీస్తుంది, అందులో డౌట్ లేదు. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. మనం కాన్స్టిట్యూషన్ రాసిన వాళ్ళు దీని మీద ఖచ్చితంగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ ఆ పార్లమెంట్లో చర్చ జరగాల. ఎందుకంటే కనీసం ఆర్థిక నేరాలు, మిగతా నేరాల తర్వాత సంగతి, ఆర్థిక నేరాలు ఇంత స్థాయిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టకూడదు. ఇది కామన్ సెన్స్ కదా. ఇప్పుడు రక్తం రుచి మరిగిన పులి ఏం చేస్తుంది? ఎక్కడైతే మళ్ళీ రక్తం కనబడుద్దో అది జింకలు వేటాడుద్ది, అన్నిటిని వేటాడుతా పోతుంది కదా, దాని స్వభావం అంతే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఆ పార్టీని చూసుకోడు, ఇంకొకరిని చూసుకోడు, చూసుకోకపోక మళ్ళీ పార్టీనే సోనియా గాంధీనే దెయ్యం అన్నారు, లేకపోతే ఏ సోనియా గాంధీ ద్వారా ఎదిగారో ఆ సోనియా గాంధీ మీద రకరకాల బురదలు చల్లే కార్యక్రమం. అంటే వాళ్ళకి అసలు ఆయనకు ఆలోచన ఉండవు. కాబట్టి దాల్మియా సిమెంటా, ఇంకొక సిమెంటా, ఇంకొకట ఎక్కడైనా సరే ఆయన భూములు ఆక్యుపై. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఏం చేయాలా ప్రభుత్వం? ప్రభుత్వం ఊరినే డిబేట్లు చూసుకుంటూ ఉపయోగం ఉంటుందా? వెంటనే రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ఏం చేయాలంటే, ఆయన ఏమనుకుంటున్నాడంటే నేను అమరావతి కడితే చాలు, పోలవరం కడితే చాలు, లేకపోతే ఇంకొకటి చేస్తే ఇంకో ప్రాజెక్ట్ కడితే చాలు, ఇది అనుకుంటున్నాడు ఆయన మైండ్ సెట్. ఇప్పుడు మైండ్ సెట్ మారాల్సింది చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటే ఇప్పుడు ఆ రోగాన్ని బట్టి వైద్యం ఇవ్వాలి, రోగి ఎలాంటి రోగంతో వచ్చాడో తెలుసుకొని దాన్ని బట్టి వైద్యం ఇవ్వాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేయాల్సింది ఏంటి? ఆయన ఈ పనులు చేయడానికి కాంట్రాక్టర్లు ఉన్నారు, లేకపోతే వేరే వాళ్ళు చేస్తారు. ఈయన చేయాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు అనబడే వ్యక్తి రాజకీయాల్లో పనికిరాడు అనుకున్న తర్వాత కఠినంగా ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆయన విషయంలో కఠినంగా ఉన్నట్టు నాకైతే కనబడలేదు. కఠినంగా ఉంటే కొడాలి నాని ఒక మన ఏడాది పాటు కనబడకుండా పాడు. ఇప్పుడు కూడా ఆ మూడు రోజుల పాటు ఆ మహిళల్ని ఆ కామెంట్ చేసిన తర్వాత కృష్ణరాజు పారిపోయేలాగా పారిపోయే వరకు సైలెంట్ గా ఉండరు. కాబట్టి మనం మితిమీరిన మంచితనం ఇప్పుడు పనికిరా. ఆ మంచితనమే చంద్రబాబు నాయుడు గారిని మరి జగన్మోహన్ రెడ్డి గారు మరింత బలోపేతం ఎలా చేస్తే చంద్రబాబు నాయుడు గారికి నష్టం కూడా కలిగిస్తుంది. అంటే ఇది పొలిటికల్ కామెంట్స్ అని కాదు, కానీ బేసిక్ సిస్టమ్ మనం కాపాడుకోవాలి. మనం వ్యవస్థలో మనకి ముఖ్యమంత్రి పదవులు ఎందుకు ఇస్తారు? మనం మిస్టర్ క్లీన్ ఇమేజ్తో ఉండేలాగా ఇస్తారు. మీరు అక్కడే ఆయన ఆయన ఇన్నిన్ని తప్పులు చేస్తా ఉంటే ఏడాది అయిపోయింది, ఏడాదిలో మనం ఈ ఎన్ని కూడా స్వాధీనం చేసుకోవచ్చు. ఆయన ఇక్కడే కాదు, మీరు ఒక్క Bharathi Cements చెప్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ప్రతి మూల ఉన్న నైంటీ పర్సెంట్ మైన్స్ మొత్తం ఆయన కబ్జాలో ఉన్నాయి, డౌట్ లేదు. ఈవెన్ తెలుగుదేశం పార్టీ ఏలుబడిలో ఉన్న మైనింగ్స్ కూడా పరోక్షంగా ఆయన చేతిలో ఉన్నాయి.
అంటే అంటే సార్ ఇప్పుడు మరి కేంద్రానికి కూడా లేఖ రాయొచ్చు కదా, కేంద్రం కూడా మైన్స్ వాళ్ళ ఆధీనంలోనే ఉంటాయి కదా.
ఎందుకు చెప్తున్నాను కదా, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని కేంద్రం చర్చించండి. ఎవరికి సోవాట్ ఎవరు కాదు ఎవరు కాదన్నారు. ఈయన కరప్షన్ మొత్తం ఒక ఛార్జ్ షీట్ తయారు చేసుకెళ్ళి ఆ దీనికి సంబంధించి ఎవరెవరు ఉన్నారో నేరస్తులు ఖచ్చితంగా హోంమంత్రితో మాట్లాడండి. మాకు హోంమంత్రి ప్రధానమంత్రితో మాట్లాడదని మేము చెప్పడం లేదు, మాట్లాడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి మాకు మేము ఆయన ఎన్ని ఎంపీ చేసుకున్నాం, ఇక్కడ ముఖ్యమంత్రి చేసుకున్నాం కాబట్టి మనం అందరం కలిసి ప్రైమ్ మినిస్టర్ దృష్టికి తేవాల్సిన అవసరం ఉంటుంది, అందులో డౌట్ లేదు. కానీ మనం సిస్టమ్ మనం పొల్యూట్ చేసుకున్న తర్వాత మాట్లాడడానికి ఏముంటుంది చెప్పండి? మనం రోజు ప్రతిరోజు మనం డిబేట్ చేసుకుంటాము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సంబంధించి ఆయన ఇంకా తప్పులు చేస్తూనే పోతుంటారు. ఇప్పుడు కూడా మీరు క్వాడ్జీ ఆయన గోవర్ధన్ రెడ్డి నెల్లూరు, అదేవిధంగా ఇసుక, ఆ తర్వాత ఇటాగా ప్రతి దగ్గర కూడా ప్రతి ఒక్క జిల్లాలో ఐదారు నాయకులు మనం తయారు చేసుకున్నాంగా. కాబట్టి ఆ కరప్షన్ సంబంధించిన ఈ టైకూన్స్ వీళ్ళందరి గురించి కూడా స్పష్టత ఉండాలి. మీరు మద్యం సంబంధించి తీసుకుందాం, అదొక సీరియల్ లాగా, కార్తీక దీపం సీరియల్ లాగా రోజు ఒకరు అరెస్ట్ అవుతున్నారు, బయటకు వస్తున్నారు. ఇప్పుడు కావాల్సింది ఏంటి? ఆంధ్రప్రదేశ్లో మద్యం సంబంధించిన దుకాణాలు ఎన్ని నడిచాయో ఆ మేనేజర్లు మొత్తం తీసుకొచ్చి ఒకసారి మీడియా ముందు ప్రజెంట్ చేయండి, వాళ్ళ చేత చెప్పించండి. మీరు ఎవరికి డబ్బులు ఇచ్చారో తెలియదా? పోలీసులు కూడా they can do each and everything అండి.
Okay
పోలీసులు వాళ్ళందరినీ ఒక నాలుగు రోజులు స్వేచ్ఛ ఇచ్చేస్తే మడత పెడతారు, అందులో డౌట్ లేదు. మరి పొద్దాక వీళ్ళని తీసుకొచ్చి లోపల పెట్టడం కాదు. ఇప్పుడు ఎక్కడి నుంచి డబ్బులకి వెళ్ళాయి ఏంటి అనేది మొత్తం డేటా వచ్చిన తర్వాత చెక్ పెట్టాల్సింది ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ చెక్ పెట్టడానికి ఎందుకు ఆలోచించాల్సిన అవసరం ఏముంది? Bharathi గారు, Bharathi గారికి తెలిసి చేసినా తెలియజేసినా తప్పు తప్పే. ఇందాకన్నారు పేరు నాని అని, వాళ్ళ ఆవిడ తప్పు చేసింది, మరి ఆ తప్పు చేసిన క్షమించాల్సిన అవసరం లేదు. తప్పుకి ఆయన ఇంతకుముందు అన్నారు నేరానికి కులం ఎట్ట చూడకూడదు అన్నారు.
right
తప్పుకు కూడా లింగ భేదం ఉండదు. తప్పు ఎవరు చేసినా, మహిళ చేసినా పురుషుడు చేసినా తప్పు తప్పే, అది మన ఆస్తులను కొల్లగొట్టుకోవడమే. కాబట్టి ఈరోజు ఎంత ధైర్యం ఉంటే Bharathi Cements గట్ట భూమి రాయించుకున్నారని దగ్గర ప్రభుత్వం దృష్టికి వచ్చింది కాబట్టి, మీరు తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆ భూములు రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఏమవుతుందంటే, అంటే అర్హత ఉంటే ఇవ్వండి, నాకు నాకైతే అభ్యంతరం లేదు.
okay okay
అర్హ అర్హత ఉండి వాళ్ళు పక్కాగా డాక్యుమెంటేషన్ ఉంటే మీరు చేయండి. నేను పరిశ్రమలు మూసేయాలి, లేకపోతే వాళ్ళు కానీ తీసుకొచ్చినట్టుగా కోపంతో అమరరాజా ఫ్యాక్టరీని తీసుకొచ్చినట్టుగా చేయమని నేను చెప్పను. Bharathi సిమెంటు పక్కాగా నడుస్తూ ఉన్న క్రమంలో వాళ్ళకి ఆ ఏదైతే మనం ఇచ్చామో, భూములు ఇచ్చామో అది ఉపయోగం ఉందనుకుంటే చేయండి. కానీ ఇక్కడ గమనించాల్సిందంటే అధికార దుర్వినియోగం జరిగింది, దానికి సంబంధించి డాక్యుమెంటేషన్ పక్కాగా ఉందా లేదా, ముఖ్యమంత్రి అధికార దుర్వినియోగం చేశాడు, ఇది చాలు కదా జగన్మోహన్ రెడ్డి గారు లోపల పెట్టడానికి, వంద రీజన్ అవసరం లేదు కదా.
right
అంటే ఈ ఇష్యూలో అధికార దుర్వినియోగం చేశారని చెప్పిన దగ్గర డాక్యుమెంటేషన్ ఉన్న తర్వాత స్పష్టంగా ఆయన మీద నేరారోపణ ఖచ్చితంగా ప్రూవ్ అవుద్ది, అందులో డౌట్ లేదు. అది చేయండి. అది చేయకుండా పద్దాక శుభాషితాలు చెప్తే ఉపయోగం ఉండదు. ఇదంతా కూడా భర్తృహరి శుభాషితాలు చెప్పడానికి ఆ మా వీళ్ళంతా ఉన్నారు కదా, టీవీలో మారుతుంటారు కదా వీళ్ళంతా గరికపాటి వీళ్ళందరూ చెప్పుకుంటారు.
right sir, okay right okay right
మనం అక్కర్లేదు, మనం ఖచ్చితంగా కోడి తినాలంటే ఏం చేయాలా, కోడిని కొయ్యాలా, సిస్టమ్ బాగుపడాలంటే ఏం చేయాలా, కఠినంగా ఉండాలి. ఇప్పుడు నీ కొడుకు నీ కొడుకు రోజు తప్పులు చేస్తుంటే నువ్వు సైలెంట్గా ఉంటే వాడు ఇంకా చెడిపోతాడు.
right right
కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే బాధ్యతగా ఉండేలాగా వ్యవస్థని పునర్నిర్మాణం చేయకపోతే ఆంధ్రప్రదేశ్ పొరపాటున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి వస్తే రాష్ట్రం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. మిగతా వాళ్ళకి తెలియదు, మాకు రేషన్ కార్డు బాగా వచ్చాయి, తల్లి దీవెన బాగా వచ్చింది, ఇంకొకటి వచ్చింది, ఇది చెప్పుకుంటా పోతాం.
right okay right Wilson గారు వస్తాను.
దీని అంటే నేనేమంటానంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రేపు పథకాల మో దాంట్లో ఇక్కడ లభించిన పథకాలు అప్పుడు లభించాయని పేరుతో కానీ మరి ప్రజలు రివర్స్ అయ్యారు.